పిల్లలు తల్లిదండ్రులకు తెలియకుండా సినిమాలు, షికార్లు వెళ్తుంటారు. ఫ్రెండ్స్తో ట్రిప్స్ ప్లాన్ చేస్తుంటారు. ఇంట్లో చెప్తే వెళ్ళనివ్వరని చాలామంది ఇలా చేస్తుంటారు. కొందరు తల్లిదండ్రులు పిల్లల వేషాలు ఓ కంట కనిపెడుతూనే ఉంటారు. అయితే ఆ విషయం వీళ్ళకి తెలియక ఒక్కోసారి అడ్డంగా బుక్ అయిపోతూ ఉంటారు. తాజాగా అలాంటి ఘటనే ఒకటి మహారాష్ట్రలో చోటు చేసుకుంది. తండ్రికి తెలియకుండా ట్రిప్ ప్లాన్ చేసుకుని ఫ్లైట్ ఎక్కిన ఆ యువకుడి ప్లాన్ బెడిసి కొట్టడంతో ఎక్కిన చోటే విమానం దిగాల్సి వచ్చింది.
మహారాష్ట్ర మాజీ మంత్రి, శివసేన నాయకుడు తానాజీ సావంత్ కుమారుడు రిషిరాజ్ ఫిబ్రవరి పదిన రాత్రివేళ తన ఇద్దరు స్నేహితులతో కలిసి ప్రత్యేకంగా ఓ చార్టర్డ్ విమానాన్ని బుక్ చేసుకుని బ్యాంకాక్ బయలుదేరారు. అమ్మయ్య, దాటేశాం, ఇంకా మనల్ని ఎవరూ ఆపరు, అంతా బాగానే ఉంది అనుకునే లోపు ఊహించని విధంగా విమానం ఎక్కిన చోటికే వచ్చి ల్యాండ్ అయింది. పూణే ఎయిర్పోర్టు నుంచి వారిని తీసుకెళ్లిన చార్టర్డ్ విమానం మార్గమధ్యలో ఉండగా తన కుమారుడిని కిడ్నాప్ చేశారంటూ తానాజీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు డీజీసీఏ సాయంతో విమానాన్ని వెనక్కి రప్పించారు. అప్పటికే అండమాన్ వరకు వెళ్లిన ఆ విమానం వెనక్కి మళ్లింది. బ్యాంకాక్ వెళ్దామనుకున్న వారు పూణేలో దిగటంతో రిషిరాజ్, అతని స్నేహితులు షాక్ అయ్యారు. తొలుత బిజినెస్ మీటింగ్ అని చెప్పగా విచారణలో వారి రహస్య ట్రిప్ బయటపడింది. పాపం, ఊహించని విధంగా తమ ప్లాన్ బెడిసికొట్టడంతో ఉసూరుమంటూ ఇంటికి చేరుకుంది ఆ మిత్ర బృందం.